ముందుగా పండు మిర్చిని తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే పావు కేజీ పండుమిర్చి అయితే ఐదు కట్టల గోంగూర అనమాట. పండుమిర్చిని ఇలా మిక్సీలో రఫ్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనము ముందుగా మెంతులు జీలకర్రను మిక్సీ పట్టి పెట్టుకున్న పొడిని వేసేసుకోవాలి ఈ పేస్ట్లో. ఇక్కడ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము గోంగూరను వాష్ చేసి నీట్గా తడి లేకుండా చూసాం కదా, అది వేసేసి బాగా మగ్గించుకోవాలన్నమాట. ఈలోపు ఇక్కడ మనము ఎండుమిర్చి పౌడర్స్ వేసాం కదా, దాంతోపాటు వెల్లుల్లి తగినంత సాల్ట్ వేసి మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇక్కడ గోంగూర ప్లస్ చింతపండు ఒక నిమ్మకాయ అంత సరిపోతుంది. వేయించిన తర్వాత ఇది కూడా చల్లారిన తర్వాత మనము ముందు పట్టి పెట్టుకున్న పండుమిర్చి మిశ్రమంలో వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరకగా పట్టుకోవాలన్నమాట. దీన్ని మనము తాలింపు కోసం జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పేస్ట్ అంతా వేసేయాలి. మనకు పండుమిర్చి గోంగూర పచ్చడి తయారైపోయింది.